రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు కాకినాడ జిల్లా తొండంగి మండల పరిధిలో గల ఒంటిమామిడి గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది టీడీపీ నాయకులు ఇంటింటికి వెళ్లి షూరిటీ భవిష్యత్తుకు గ్యారెంటీ బాబు సిక్స్ సూపర్ కార్డు ఇంటింటికి వెళ్లి ఇవ్వడం జరిగింది ఈ సందర్భంగా రాష్ట్ర రైతు కార్యనిర్వాహ కార్యదర్శి పేకేటి హరికృష్ణ మాట్లాడటం జరిగింది ఈ కార్యక్రమంలో మండల టీడీపీ పార్టీ అధ్యక్షులు చొక్క అప్పారావు మత్స్యకారుల జిల్లా అధ్యక్షులు కోడ రమణ మండల ప్రధాన కార్యదర్శి మురాలశెట్టి సత్యబాబు ఎక్స్ జడ్పీటీసీ చొక్కా కాశీ జీఎంపేట సర్పంచ్ తాడిపత్తి శ్రీనివాస్ కొయ్య కేశవ తదితరులు పాల్గొన్నారు ఈ రోజున తొలి నియోజకవర్గం తొండంగి మండలంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు భావష్యూరిటీ భవిష్యత్ గ్యారెంటీలో భాగంగా ఈ రోజున ఒంటిమాముడి గ్రామంలో ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాలనే మన మన ప్రియతమ నాయకులు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అచ్చునాయుడు గారు మరియు అదేవిధంగా జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క సూపర్ సిక్స్ కార్యక్రమాలు రాష్ట్రం అంతా కూడా మరి ప్రజల్లోకి తీసుకెళ్లడం జరుగుతుంది దాంట్లో భాగంగానే యువతకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు ఇవ్వాలని ఈ సూపర్ సిక్స్ బా పథకాల్లో భాగంగా మొదటిదిగా చేర్చడం జరిగింది లేని ఎడల నెలకే యువతకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి ఇవ్వాలని ఈ మేనిఫెస్ట్లో పెట్టడం జరిగింది స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి కూడా రెండవదిగా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం ఇవ్వడం జరుగుతుంది మూడవదిగా నాలుగవదిగా ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరుగుతుంది ఐదవదిగా ప్రతి స్త్రీకి నెలకి పదిహేను వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది ఆరవదిగా మహిళలకి ఉచిత ప్రయాణం మరి రాష్ట్రం అంతా కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ కార్యక్రమాలని తెలుగుదేశం పార్టీ ఆదేశాల మార్కు మా ప్రీతం నాయకులు మరి గురువరిలో యరమల కృష్ణుడు గారి ఆదేశాల మేరకు మరి ఇన్ఛార్జి గారు యనమల దివ్య గారి ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని తొండింగ్ మండలంలో ప్రారంభించడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి ప్రజల్లో మహిళల్లో మరి రైతుల్లో యువతలో పెద్ద ఎత్తున మరి స్పందన వస్తుంది ఈ యొక్క రెండు నెలలకు వ్యవధిలో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నాటికి ఈ యొక్క రాష్ట్రంలో తెలుగుదేశం మరియు జనసేన కలిపి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరుగుతుంది దానికి అందరూ కూడా ఈ యొక్క రాక్షసు పాలన నుంచి మనం విముక్తి పొంది ఈ యొక్క స్వర్ణాంధ్ర వైపు అభివృద్ధి రాష్ట్రం వైపు వెళ్ళాలంటే నారా చంద్రబాబు ముఖ్యమంత్రి చేసుకోవాలి అలాగే తునిలో కూడా దివ్య గారిని గెలి అఖండమైన మెజార్టీతో గెలిపించాలని ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది